ఈ సమావేశానికి గల ముఖ్య కారణము మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మన శాసనసభ్యులు ఆదిమూలం గారు నిన్న ఏదో బహిరంగ ప్రదేశంలో ఒక సమావేశంలో ఆయన గురించి చాలా చాలా తక్కువ చేసి మాట్లాడినారు. చాలా తప్పు విషయము. ఆయన బైక్లో వచ్చినారు, ఈరోజు ఆయన ఆస్తుల విలువ ఎంత అనే దాని గురించి కూడా ఆదిమూలం గారు ప్రస్తావించడం జరిగింది. 1984లోనే తెలుగుగంగ ప్రాజెక్టు ఇక్కడ ఉన్నప్పుడు పిఎల్ఆర్ లారీల్లో మేము టిప్పర్లో తోలి టిప్పర్లు నేర్చుకున్నాము. లారీ డ్రైవర్స్గా ఉన్నారు. ఆర్టీసీ వాళ్ళు ఎంతో, ఆర్టీసీలో కూడా చాలామంది డ్రైవర్స్ ఉన్నారు. అంటే 40 సంవత్సరాలకు ముందే ఆయన ఇక్కడ తెలుగుగంగ ఇది చేస్తున్నారంటే బైక్లో వచ్చినారు మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాము. సరే, మీరు పెద్దవాళ్ళు, దాని గురించి మాట్లాడడానికి నాకంత స్థాయి లేదేమో, కానీ మీరు ఒక సందర్భంలో మాట్లాడుతూ విజయసాయి రెడ్డి, బీరేంద్ర రాజు, నిరంజన్ రెడ్డి అనే రెండు పేర్లు ప్రస్తావనకు తీసుకొచ్చినారు అక్కడ జరిగిన సమావేశంలో. ఆ విజయసాయి రెడ్డి గారికి బీరేంద్ర రాజు పేరు తెలుసుండొచ్చేమో, నిరంజన్ రెడ్డి పేరు ఎట్లా తెలుస్తుంది అనేది నాకు అర్థం కాలేదు. ఆ పేర్లు ఇవ్వడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా, 2.5 సంవత్సరంగా మీతో నాకు పొసగడం లేదు, మీకు నాకు సరిపడడం లేదు కాబట్టి నేను మీ మీద పళ్ళు ఎత్తి మాట్లాడకుండా దూరంగా వచ్చాను. అయినా మీరు విజయసాయి రెడ్డి దగ్గర నా పేరు ప్రస్తావించడం జరిగింది. అందుకనే ఆయన మాట్లాడారు. కానీ వేరే ఏ టీం వాళ్ళు ఆయనకి ఇచ్చినారు. నేను ఒక చిన్న విషయం చెప్తున్నా, ఒక్క చిటికెడు గ్రావలైనా సరే నేను ఎప్పుడైనా వ్యాపారం చేయడం జరిగిందా? మన ఇద్దరం పోదాం రండి, కాణిపాకం పోయి ప్రమాణం చేస్తాం, నేను ఎలాంటి అవినీతి పని చేయలేదని, నా ద్వారా ఎలాంటి అవినీతి జరగలేదని. మీరు చేయగలరా కాణిపాకం వచ్చి? మీరు ఈ క్వారీలు నడిపేదంటో మీది ఎలాంటి అవినీతి లేదని మీరు చెప్పగలరా? మీకంత దమ్ము ధైర్యం ఉందా? నీ కుమారుడు చెప్పగలడా? ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయికి దిగజారిందంటే కారకులు మీరు కాదా? మీరు ఏమనుకొని మాట్లాడుతున్నారు? మీకు జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పదవి ఇస్తామని చెప్పలేదా? ఈరోజు మీరు దేనికని అసందర్భ ప్రేలాపనలు చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరనే కదా. మిమ్మల్ని ఎప్పుడు ఎవరు ఎలాంటి ప్రశ్న సంధించింది లేదు. మీ నోట్లో మాటలు వస్తే మీకెవరన్నా పడకపోతే ఈడమ్మ ఈడక్క ఈడాలి అని కూడా మాట్లాడే స్థాయి మీది. అలా దిగజారి మేము ఎప్పుడు మాట్లాడలేదు. మీరు అగ్రవర్ణ కులాలను ఎంత రోతగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయో అందరికీ తెలుసు.
కోసం మేము ఓర్చుకున్నాం, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ మీరు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారినే మాట్లాడేంత స్థాయి మీకు వచ్చిందంటే మిమ్మల్ని మాట్లాడే స్థాయి మాకు వస్తుంది. కానీ పార్టీ ప్రతిష్ట కోసం, పార్టీ దెబ్బతినకూడదనే ఉద్దేశంతోనే మీరు ఎన్ని చేసినా సరే, ఎన్ని గ్రూప్ తగాదాలు ఇక్కడ జరుగుతా ఉన్నా మీరు ఏ రోజు కానీ ఐకమత్యంతో ఉండాలని కానీ ఒక్క రోజు కూడా మీరు పార్టీ సమావేశం సత్యవేడు మండలంలో పెట్టడం జరిగిందా? గ్రూపులను ప్రోత్సహించుకున్నారు మీరు. ఈరోజు మీ దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారంటే కారణమేమి? మీరు వాళ్ళని పెట్టిన హింసే, మీ మాటల వల్ల, మీ చేష్టల వల్ల. మీరు సహాయం చేస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చేసి బటన్ నొక్కితే ఇక్కడ ప్రోగ్రాం చేస్తున్నారు అన్నారు మీరు, కరెక్టే. కానీ ఇంకొక మాట కూడా అన్నారు, తిరుపతికి ప్రోగ్రాం జరిగితే డబ్బులు ఇస్తే ఆ డబ్బుల కోసం కక్కుర్తిపడి నాయకులు పోతున్నారా? మీరు ఎన్నో కార్యక్రమాలు చేసినారు, మీరు ఎన్ని లక్షలు ఇచ్చినారు? మీరు ఎన్ని లక్షల డబ్బులు ఇక్కడ ఇప్పుడు నాయకులకు ఇచ్చినారు? ఏమన్నా ఇక్కడ అడక తింటా ఉండారా? ఏం మీ ఎమ్మెల్యే గారికి మేము పెట్టింది లేదా డబ్బులు? పార్టీ ప్రోగ్రాంలో పెట్టింది లేదా? మీకు తెలీదా? ఈ రోజే కనపడతా ఉందా మీకు? మాట్లాడితే కేసులు, గంజాయి కేసు అంటారు, హెరాయిన్ అంటారు, ఇసుక అంటారు. పెద్ద మాఫియా మీరే సత్యవేడులో. మీరు వచ్చిన తర్వాతనే మాఫియా నడుస్తా ఉంది. ఒకరి మీద మీరు ఎందుకు లేని పని ఇది చెప్పేది? గ్రావెల్ ఆపాలంటే మీరు ఆపకూడదా? మీరు శాసనసభ్యులు కదా? నీకు తెలియకుండా పోతా అంటే ఎంత బలహీనమైన శాసనసభ్యుడు మీరు. మిమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పే కదా ఇన్ని రోజులు మీరుంది. ఈ రోజు కూడా మీరు తెగించి మాట్లాడితేనే మేము తెగించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆదిమూలం గారు మీరు గుర్తుపెట్టుకోండి, మేము ఇక్కడేం అవినీతి చేసి బతకలేదు. రా పోదాం కాణిపాకం, నువ్వు నేను సత్యం చేస్తాము. నేను అవినీతి చేయలేదు, నువ్వు చేయగలవా? నువ్వు చేయగలవా? ఈ గ్రావెల్ క్వారీలనే కాదు, ఇక్కడ ఎంతమంది ఎంఆర్ఓలు వచ్చినారు? ఏ రోజైనా సరే మీరు నాయకులతో మాట్లాడి మీకు ఏ ఎంఆర్ఓ కావాలని అడిగిన సందర్భాలు ఉన్నాయా? సిఐలను అడిగిన సందర్భాలు ఉన్నాయా? ఎస్ఐలను అడిగిన సందర్భాలు ఉన్నాయా? మీరు అందరు నాయకులను కలిసి ఏదో చేస్తామంటున్నారు. ఏ నాయకుడు